రాగి ఉంగరాన్ని చేతి వేలికి ధరిస్తే ఏం జరుగుతుంది? ఉంగరాన్ని ఎల్లప్పుడూ ఉంగరపు వేలికి ధరించాలి. ఎందుకంటే ఈ వేలు సూర్యుని వేలిగా పరిగణించబడుతుంది. కాబట్టి మీ జాతకంలో సూర్య దోషాలు ఏమైనా ఉంటే ఆ ప్రభావం లేకుండా తగ్గిస్తుంది. రెండు, రాగి ఉంగరాన్ని వేలికి ధరించడం వలన శరీరంలోని రక్తం శుభ్రం అవుతుంది. అంతేకాకుండా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. దీనివల్ల గుండె సంబంధిత ప్రమాద వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మూడు, ఆయుర్వేదం ప్రకారం రాగి ఉంగరం ధరించడం వలన శరీరంలో అధిక వేడి, కీళ్ళ నొప్పులు వంటివి తగ్గుతాయి. ముఖ్యంగా రాగి ఉంగరంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వలన వ్యాధులు రాకుండా కాపాడుతుంది. నాలుగు, మీ ఇంట్లో రాగి పాత్రలను ఉంచటం వలన కుటుంబంలో ఆనందం మరియు శాంతి లభిస్తుంది. ఐదు, రాగి ఉంగరం ధరించడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా కోపం వచ్చేవారు రాగి ఉంగరాన్ని ధరిస్తే కోపం అదుపులో ఉంటుంది. ఆరు, వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి గుమ్మం తప్పు దిశలో ఉంటే ఆ గుమ్మం దగ్గర రాగి నాణెం వేలాడదీయండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి పట్టిన దోషాలు తొలగిపోతాయి.